బాబోయ్, కోతులు కోడిగుడ్లు తింటున్నాయి. చాలా నాన్ వెజ్ కలుడు పడ్డాయి. ఇక్కడైతే పావురాలు ఉంటాయి మా ఇంటి ముందు. చూడండి, కోడిగుడ్డు ఎంతో ఇష్టంగా తింటుంది. మనుషులకు ఈక్వల్గా ఈక్వల్గా మనుషులు తిన్నట్టే కోతి సుత కోడిగుడ్డు తింటుంది. మరి అర్థం కావట్లేదు. చూడండి, కోడిగుడ్డు అది మీదికి బుయ్య అంటే ఒక్కసారి భయం అవుతుంది. అది ఎప్పుడు ఏం చేసేది తెలియదు. కోతి పుట్టుడెందుకు, కొమ్మలెక్కేటందుకు, కొమ్మలెక్కుడెందుకు, కోపం అత్త కరిచేటందుకు. తిన్నది కథ. ఇప్పుడు నా దగ్గర చూస్తుంది చూడు, గిర్రు అంటది ఇక. పట్టుకపోతే వచ్చి మీ మీద పడుతుంది ఇక. మెల్ల ఇటు చూస్తుంది. చూడు, ఆ గుడ్డ, ఆగో గుడ్డు ఇప్పుడే వస్తుంది. సో అంటే మీద పడుతుంది అది. లేదా మీదికి వచ్చి పడక చూస్తావు. అది మింగలేక మింగుతుందంటే చూడవు కోడిగుడ్డు ఉంచుతుంది, ఉంచుదా? చూడు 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 చూడు. ఆగో ఉంచింది. ఆగో మళ్ళీ తీసింది. ఇంకో గుడ్డు ఉంది లోపట. ఆ గుడ్డు తిన్నది, ఇంకో గుడ్డు తీసింది. చూసిండ్రా? ఆగో ఇంకో గుడ్డు తీసింది నోట్లోకి వెళ్ళి, చూసినావా? అమ్మా, ఈ గుడ్ల మీద గుడ్లు, గుడ్ల మీద గుడ్లు తింటా కొట్టుతుంది చూడు. అరే లోపల ఉండగా తిని మరి ఇది తీసింది. ఇది గ్రేట్ నో. పొట్టు తీస్తా. భయమే లేదు మనుషులంటే. పండుతో ఇట్లా కరుతుంది లేకపోతే. ఏ.